ఋగ్వేదమందలి 10వ మండలం, ఇక్కడ 76వ సూక్తంలో 4వ మంత్రం. ఈ మంత్రంలోని విషయం వీరుల విద్వాంసుల కీర్తి. మంత్రం: ఓం అపహత రక్షసో భంగురావతః స్కభాయత నిర్వృతిం సేధతామతిం ఆనోరయం సర్వవీరం సునోతన దేవావ్యం భరత శ్లోకమద్రయః. ఇక్కడ పదార్థము, మంత్రం యొక్క పదార్థము: ఓ వీరులారా, మీరు రభసః దుష్ట పురుషులను అపహత చంపుడు, భంగరావత నియమ వ్యవస్థను భంగమనర్చు వారిని అపస్కభాయత వశపరుచుకొనుడు, నిర్వృతిం దుఃఖదాయక రోగములను లేదా అజ్ఞానపు బాధలను అపసేధత దూరమునర్చుడు. ఓ వీరులారా, మీరు సర్వం రయిం అన్ని రకాల వీరులతో కూడుకున్న ఐశ్వర్యమును ఆ సునోతన పొందుడు, దేవావ్యం విద్వాంసులకు శ్లోకం భరత వేదజ్ఞానము కీర్తి యశములను అపహరత పొందుడు. ఇది పదార్థము. దీని యొక్క భావార్థము: నీతి నియమములను పాటించక విచ్చలవిడిగా తిరుగు దుష్టులను, దుఃఖకరమగు అజ్ఞానమును వ్యాధులను బాధలను నిర్మూలించాలి. సుసంతానమును బడిసి సఫలలు యశస్సులు కావలను. ఇది ఇక్కడ వేదం అనగానే యుద్ధాన్ని ప్రోత్సహిస్తుంది అనుకుంటాం. నిజమే, యుద్ధాన్ని ప్రోత్సహిస్తుంది, కానీ హింసని ప్రోత్సహించడం లేదు. హింస ఎక్కడ అవసరం? ఇక్కడ ఏమంటున్నారు? నీతి నియమాలు లేకుండా విచ్చలవిడిగా తిరుగుతూ ఏం చేస్తున్నారంటే, ఇక్కడ నియమ వ్యవస్థను భంగమనొచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నియమ వ్యవస్థ అంటే ధర్మానికి విరుద్ధంగా చేసేవాళ్ళు, రాక్షసులు. త్రేతాయుగంలో యజ్ఞాలని భంగం చేసేస్తుంటే విశ్వామిత్రుడు రాముణ్ణి అడుగుతారు. రాముడు క్షత్రియుడు కదా, వచ్చి అక్కడ ఋషులను చంపేస్తున్నారు, ఏడిపిస్తున్నారు, యజ్ఞాలని భంగం చేసేస్తున్నారయ్యా, మేము మంచి కార్యం లోకహితకరమైనటువంటి యజ్ఞాన్ని చేస్తున్నారు, చేయకుండా చేస్తున్నారంటే, లోకహితం కార్యాలని చేయకుండా భంగం చేసేవాళ్ళు అధర్మపరులు.
దేవుడి వాణికి వ్యతిరేకంగా నడుచుకునేవాళ్ళు, జీవించేవాళ్ళు, అలాంటి వాళ్ళందరినీ చంపమని చెప్తుంది వేదం. ఎందుకంటే దానివలన లోకానికి కీడు కలుగుతుంది, లోక కళ్యాణానికి భంగం కలుగుతుంది. అలాంటి వాళ్ళని చంపమన్నారు తప్ప ఇతర మతస్థులందరినీ చంపమని ఎక్కడ వేదంలో ఎక్కడా లేదు. ఆ చేసిన వాళ్ళు మతం పేరు కూడా ఉండదు. మానవ సమాజానికి విరుద్ధంగా నడుచుకున్న వాళ్ళని సంహరించుము, మానవ సమాజాన్ని కాపాడుము అని ఈ వేదం ఉంది. ఓమితిషం.